ఈరోజు కాంగ్రెస్ పార్టీ 3 సీట్లలో పోటీ చేస్తుంది, ఒకటే సీటు. 2 టీచర్స్ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు పోటీ చేయడం లేదు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు అనుకోకుండా ప్రచారానికి వచ్చి, ఎవరి ఒత్తిడితో ప్రచారానికి వచ్చాడో, ఎవరి ఆదేశాలతో ప్రచారానికి వచ్చాడో, ఎవరి కోసం ప్రచారానికి వచ్చాడో, లేకపోతే నల్గొండ, ఖమ్మం, వరంగల్ గురించి మాట్లాడలేదు. ఆ ఒక్క సీటు గురించి మాట్లాడుతూ ఓటమి భయము ఆయన ప్రసంగంలో కనిపిస్తా ఉంది. ఆయన ప్రసంగం అంతా కూడా తలా తోకా లేదు. ఏం మాట్లాడుతున్నాడో, దేని మీద ఏం మాట్లాడుతున్నాడో, ఎవరిని విమర్శిస్తున్నాడో, ఎందుకు విమర్శిస్తున్నాడో అర్థం కాదు. 3 సీట్ల నేను ఒకటి సీటు పోటీ చేసి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటైందని మాట్లాడతాడు. మరి మిగతా 2 సీట్లలో మేము ఎవరితోటి కుమ్మకైనట్టు? ఎలక్షన్స్ కు ముందే రేవంత్ రెడ్డి ప్రసంగము చేతులు ఎత్తేసినట్టుగా ఆయన కనిపిస్తా ఉంది. పోలింగ్ జరగలేదు, కౌంటింగ్ జరగకముందే ఆయన ఓటమిని అంగీకరించాడు. ఈ సీటు గెలిచినా గెలవకపోయినా మా ప్రభుత్వానికి వచ్చేటువంటి ప్రమాదం లేదని ఒక దిక్కు అంటూనే, ఓటమిని అంగీకరిస్తూనే భారతీయ జనతా పార్టీ మీద కూడా ప్రధానంగా బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీ అమలు చేయనటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు నిస్సిగ్గుగా, నిర్లజ్జగా ఈ రోజు ఆయన ఉపన్యాసం ఇస్తుంటే తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారని మనం చేస్తున్నాను. మీరు ఇచ్చినటువంటి ఏ గ్యారంటీలు అమలయ్యా అని ఈ రోజు అట్లా అడుగుతున్నానని చెప్తా ఉన్నాను. 10 నెలల పాలనలో యువతకు ద్రోహం చేసిండు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. పట్టభద్రులకు డోకా వేసిండు రేవంత్ రెడ్డి. నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి నిరుద్యోగ భృతి ఇవ్వకుండా యువతకు వెన్నుపోటు పొడిచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. 317 జీవో రద్దుకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకునేటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి. నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి. ఉద్యోగస్తులకు డిఏ ఇవ్వనటువంటి, ఉద్యోగస్తులకు పిఆర్సీ ఇవ్వనటువంటి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనటువంటి, ఉద్యోగస్తుల హెల్త్ స్కీమ్ ఇవ్వనటువంటి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకూడదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పీడిస్తే సంవత్సరం పాటుగా 14 నెలలుగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణను పీడిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందులో ఆయన 3 స్థానాలలో ఒకటే స్థానం కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది కాబట్టి తగుదునమ్మా అని చెప్పి ఆ ఒక్క స్థానానికి హెలికాప్టర్లో 3 బహిరంగ సభలు పెట్టినంత మాత్రాన తెలంగాణ విద్యావంతులు, మేధావులు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు రేవంత్ రెడ్డిని మాటను నమ్మి ఓటేసేంత అమాయకులు కారు అనే విషయాన్ని మనవి చేస్తున్నాను.